చారడేసి కళ్ళతో అచ్చు తెలుగు అమ్మాయిలా చూసిన వారికి ఇలాంటి అమ్మాయి మనకుంటే బావుండు అని అనిపించేలా తన కట్టుబొట్టుతో ప్రతి ఒక్కరి హృదయాల్లో ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకొని అనేక చిత్రాలకు దర్శకత్వం వహించి ఒక నటిగా, నిర్మాతగా, దర్శకురాలిగా పేరు పొందటమే కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలి అని అనటంలో అతిశయోక్తి లేదంటూ ప్రపంచంలోనే తొలి మహిళా దర్శకురాలిగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో తన పేరుని నమోదు చేసుకున్న విజయనిర్మల గారి వర్ధంతి నేడు. ఈ సందర్భంగా ఆవిడని స్మరించుకుంటూ ఆవిడ గురించి కొన్ని విషయాలు. విజయనిర్మల గారి కుటుంబం తమిళనాడులో స్థిరపడినటువంటి తెలుగు కుటుంబం. వీరి నాన్నగారు సినీ నిర్మాత. చిన్నప్పటి నుంచి విజయనిర్మల గారికి సినీ రంగం అంటే ఎంతో ఆసక్తి ఉండేది. బాలనటిగా ఆవిడ తమిళ చిత్రంలో నటించారు. తన పదకొండో ఏట పాండురంగ మహత్యం ద్వారా బాలనటిగా నటించి రంగుల రాట్నం చిత్రం ద్వారా తెలుగు తెరకు కథానాయికగా పరిచయమయ్యి ఆ చిత్రానికి నంది పురస్కారాన్ని అందుకున్నారు. విజయనిర్మల గారు ఎందరో మహిళా కళాకారులని అంటే నటీమణులని ప్రోత్సహించారు, తెలుగు తెరకి తెలుగు తెరకి పరిచయం చేశారు. ఈవిడ ప్రతి చిత్రము కుటుంబంతో చూడతగ్గవిగా ఉండేవి. ఈవిడ చిత్రాలు ఎక్కువగా కుటుంబ ప్రాధాన్యత కలిగి ఉండేవి. కుటుంబానికి ఎంతో ప్రాముఖ్యతని ఇచ్చేవారు. బంధాలు, అనుబంధాలు ఎటు ఎలా ఉంటాయనేది వీరి చిత్రాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఎక్కడా కూడా చిత్రాల్లో అసభ్య పదజాలాలు కానీ అసభ్య వస్త్రాలంకరణ కానీ ఉండేది కాదు. కాబట్టి చిన్నపిల్లలతో సహా సినిమాకి అందరూ కూడా వెళ్ళి చూడదగ్గట్టుగా ఉండేవి. ఈవిడ హైదరాబాద్ నగరంలో షూటింగ్స్ అవుతున్నప్పుడు స్వయంగా తానే వండి యూనిట్ మొత్తానికి క్యారేజీలు పంపించేవారట. అలాగే హైదరాబాద్లో కాకుండా మరే ఇతర ప్రాంతాల్లో అయినా షూటింగ్స్ అవుతున్నప్పుడు ఈవిడ తనతో పాటుగా సరుకులను, వంట సామాన్లను తీసుకొని వెళ్ళి అక్కడ వంట చేసి యూనిట్ మొత్తానికి పంపించేవారట. లేదా స్వయంగా ఆవిడే వడ్డించేవారట. అందుకని విజయనిర్మల గారు ఉంటే భోజనానికి లోటు ఉండదు అనే ఒక నానుడితో పాటు ఆవిడని అన్నపూర్ణమ్మగా కూడా కొలిచేవారట.
వారి ఇంటికి ఎవరైనా వెళ్తే ఆతిథ్యం చాలా అద్భుతంగా ఉండేదట. కడుపు నిండా భోజనం పెట్టడమే కాకుండా వచ్చిన వారిని ఒట్టి చేతులతో వెనక్కి పంపేవారు కాదట. ఎవరైనా మన ఇంటికి వచ్చారంటే మన మీద అభిమానంతో వచ్చారు కనుక వారిని ప్రేమతో ఆదరించాలి అనేది ఆవిడ మనస్తత్వం. అదే ఆవిడ చివరి వరకు ఆచరణలో పెట్టారు. ఇక సినిమాల విషయానికి వస్తే ఈవిడ కృష్ణ గారితో కలిసి అనేక సినిమాల్లో నటించారు. వీరిద్దరూ కలిసి నటించిన మొట్టమొదటి చిత్రం సాక్షి. ఆ సాక్షి సినిమా ద్వారానే వీరికి పరిచయం పెరిగి ప్రేమగా మారి పరిణయానికి దారితీసింది. కృష్ణగారు నటి కృష్ణగారు నటించిన ఎక్కువ చిత్రాలకు దర్శకత్వం వహించిన ఘనత ఆవిడది. నలభై నాలుగు చిత్రాలకు దర్శకత్వం వహించగా అందులో రెండు తమిళ మరియు మలయాళ చిత్రాలు ఉన్నాయి. విజయ నిర్మల అసలు పేరు నిర్మల. అయితే తనకు విజయ ప్రొడక్షన్స్ ద్వారా బ్రేక్ రావడంతో అందుకు కృతజ్ఞతగా ఆవిడ తన పేరుకు ముందు విజయాన్ని చేర్చుకున్నారు. అప్పటి నుంచి ఆవిడ విజయ నిర్మలగానే పేరు ప్రఖ్యాతలు గడించారు. ఈమె దాదాపు రెండు వందలకు పైగా చిత్రాలలో నటించారు. ముఖ్యంగా కొన్ని కొన్ని నవలలని ఆధారంగా తీసుకొని ఆవిడ చిత్రాలుగా నిర్మించటం జరిగింది. అవి ఎంతో ఘన విజయాన్ని సాధించటం కూడా జరిగాయి. దర్శకురాలిగా ఈవిడ తొలి చిత్రం మీనా. విజయకృష్ణ మూవీస్ని ప్రారంభించి ఆ బ్యానర్లో పదిహేను చిత్రాలను నిర్మించారు. అలాగే ఆమె పద్మాలయ స్టూడియోస్ మరియు పద్మాలయ టెలిఫిలిమ్స్ కార్యకలాపాలను కూడా నిర్వహించారు. కృష్ణగారికి దర్శకత్వం వహించటమే కాకుండా తమిళనాడులో ప్రముఖ నటులు అప్పటి స్టార్డమ్ కలిగి ఉన్న శివాజీ గణేశన్ గారికి దర్శకత్వం వహించిన ఘనత కూడా విజయ నిర్మల గారికే దక్కింది. తెలుగు సినిమాకి చేసిన సేవలకు గాను విజయ నిర్మలకి ప్రతిష్టాత్మకమైన రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని గెలుచుకున్నారు. విజయ నిర్మల జూన్ ఇరవై ఆరు రెండు వేల పంతొమ్మిది నాడు అర్ధరాత్రి గుండెపోటుతో మరణించారు. ఈ సందర్భంగా ఆవిడని స్మరించుకుంటూ ఆమెకి నివాళి ఘటిస్తూ పాలపర్తి సంధ్యారాణి.